జగన్ కి కాల్ చేసి స్వీట్ వార్నింగ్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. మా మామ సిబిఎన్ జోలికి రాకు అంటూ చెప్తున్నారట. సో జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం తన సినిమాకి సంబంధించినటువంటి విషయంలో చాలా యాక్టివ్ గా ఉన్నటువంటి సంగతి తెలిసిందే. ఒక పక్క సినిమా విషయాలే కాకుండా ఇప్పుడు లేటెస్ట్ గా అయితే తన తల్లిని మరి ఎంతో చక్కగా తన కుద్దపురాకి తీసుకుని వెళ్లి అక్కడ ఉడిపి శ్రీకృష్ణి ఆలయాన్ని అలాగే మరికొన్ని ఆలయాల్ని సందర్శించి మరి ఎంతో చక్కగా తన పుట్టింటి జ్ఞాపకాలను ఆమె నెమరు వేసుకునేలా తన పుట్టినరోజు నాటికి సంబంధించి తన తల్లితో స్పెండ్ చేశారు. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చినటువంటి ఎన్టీఆర్ ఏపీలోను తెలంగాణలోను కురుస్తున్న భారీ వర్షాలకి వరదల ధాటికి ముంపులో ఉన్నటువంటి ప్రజల్ని చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. అంతేకాకుండా ఈ సమయంలో ప్రభుత్వానికి సంబంధించి నారా చంద్రబాబు నాయుడు అక్కడ విజయవాడలోనే ఉంటూ ఎంతో మందికి సాయం చేస్తూ తెలుగుదేశంలో ముఖ్యంగా మన ఏపీ ప్రజల్ని వరద బాధితుల నుంచి మరి కాపాడేందుకు రక్షణ కవచంలాగా అయితే రెస్క్యూ సిబ్బందిని పరుగులు పెట్టిస్తున్నారు చంద్రబాబు గారు. ఈ సమయంలో చంద్రబాబు గారి ప్రభుత్వం మీద అలాగే ఇంకా చాలా రకాలుగా ఈ టైంలో కూడా నెగటివ్ కామెంట్స్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఈ విషయంపై జూనియర్ ఎన్టీఆర్ ఎంతో సీరియస్ అయ్యారు. రాష్ట్రంలో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది, దయచేసి వీలైతే వచ్చి చేయాలి, కానీ ఇప్పుడు వాటికి సంబంధించి నిజంగా రావడం చాలా కష్టంగా అనిపిస్తోందని, అంతేకాకుండా రాబోయే రోజుల్లో మరి ప్రభుత్వానికి సంబంధించి ప్రతిపక్షంలో ఉండాలని గోల చేసిన వాళ్ళు ఇప్పుడు కనీసం సాయం చేయడానికి ముందుకు రావడం చాలా హేయమైనదని, వయసు మళ్ళింది, డెబ్బై ఏళ్లు పైబడినటువంటి ఒక వ్యక్తి నీళ్లలో బోట్లలో తిరగకూడదు, ఇలా నడిచి రావాలని అంటున్నారు. మీరు మనస్సాక్షి ఉండే మాట్లాడుతున్నారా? మీ ప్రభుత్వంలో ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు మీరు ఏ సహాయం చేశారు? ఏరియల్ సర్వేలు చేసుకుని వెళ్లిన రోజులు జ్ఞాపకం లేదనుకుంటున్నారా అంటూ ఇంకోసారి చంద్రబాబు నాయుడు గారి జోలికి వచ్చే ముందు ఆలోచించి మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి అంటూ వార్నింగ్ ఇస్తున్నారు ఎన్టీఆర్.